బోలో శివాజీ మహారాజ్ కి జై. ఈరోజు ఛత్రపతి శివాజీ గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా, ఆయన జన్మనే ఒక కారణ జన్మం, కారణ జన్ముడు, మొగుళ్లకు మొగుడు మన ఛత్రపతి శివాజీ. మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించాలనేటువంటి ఏకైక లక్ష్యంతోని మొఘలుల యొక్క సామ్రాజ్యాన్ని మొత్తం తన కబంధ హస్తాల్లో కూడా తీసుకొచ్చినటువంటి గొప్ప వీరుడు, గెరిలా యుద్ధం చేసినటువంటి వీరుడు, పదిహేడు సంవత్సరాలకే యుద్ధనీతి నేర్చుకున్నటువంటి గొప్ప పరిపాలన దక్షకుడు. అదేవిధంగా ప్రజల్లో కానీ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు కూడా సముచితమైనటువంటి స్థానం ఇచ్చినటువంటి ఒక గొప్ప వీరుడు ఆయన. నిజంగా చెప్తున్నా కదా, ఆయన చేసినటువంటి పరిపాలన చాలా అద్భుతమైన పరిపాలన. మూడు వందల కోటలను స్వాధీనపరుచుకొని అబ్బరపరిచేటువంటి దాని మీద అక్కడ ఉన్నటువంటి క్షత్రియ రాజులందరూ కూడా ఈయనకు ఛత్రపతి అనేటువంటి బిరుదును చాలా చిన్న వయసులోనే ఇచ్చినటువంటి గొప్ప వీరుడు మన ఛత్రపతి శివాజీ. ఆయన యొక్క పరిపాలన, ఆయన చేసినటువంటి త్యాగాలు అన్నీ కూడా మనం తీసుకొని ముంగడిపోతే నాకు తెలిసిన మట్టుకు ప్రపంచంలోనే భారతదేశం ఉన్నటువంటి యువత ఛత్రపతి యొక్క ఖడ్గం ఎట్లుంటుందో ఆ ఖడ్గాన్ని కానీ, ఛత్రపతి యొక్క గుండెని కానీ, ఛత్రపతి ఇచ్చినటువంటి ఆలోచన విధానం కానీ, ఛత్రపతి ఇచ్చినటువంటి పరిపాలన విధానం కానీ, ఛత్రపతి ఉన్నటువంటి ధైర్యాన్ని కానీ ఒక్కసారి మేల్కొల్పేటువంటి ప్రయత్నం చేస్తే ప్రపంచంలోనే ఒక గొప్ప ఆదర్శవంతమైనటువంటి యువత మన భారతీయులమైతం, మన భారతీయ యువత అనే విషయాన్ని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఛత్రపతిని ఆదర్శంగా తీసుకోవాలి. అన్ని మతాలను సముచితమైన స్థానం ఇచ్చిండు, స్త్రీలను గౌరవించిండు, పిల్లల్ని గౌరవించిండు, శత్రువులను కూడా ప్రేమించినటువంటి గొప్ప పరిపాలన దక్షత ఉన్నటువంటి గొప్ప వీరుని కన్నటువంటి దేశం మన భారతదేశం. అలాంటి వీరులను ప్రతిరోజు కూడా మనం స్మరించుకునేటువంటి రోజు రావాలని చెప్పేసి కూడా మరొక్కసారి ఆ భగవంతుని కోరుకుంటూ ఛత్రపతి శివాజీ యొక్క ఆలోచన విధానాన్ని ముంగడు తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై.
లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.